టిడ్కో ఇళ్లపై ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తోంది. సొంతింటి కల సాకారమైందని గంపెడాశలతో టిడ్కో గృహాల్లోకి వెళ్లిన లబ్ధిదారులను సమస్యలు చుట్టుముట్టాయి. ఇళ్ల తాళాలు ఇచ్చిన అధికారులు వసతులు మాత్రం కల్పించలేదు. మొక్కుబడిగా ప్రారంభోత్సవాలు చేయించి తమ పని అయిపోయిందంటూ చేతులు దులుపుకున్నారు. నీటి కొరత, అస్తవ్యస్త డ్రైనేజీ, కరెంటు కోతలు ఇలా టిడ్కో ఇళ్లలో లబ్ధిదారులు సమస్యలతో సావాసం చేస్తున్నారు.
తెలుగుదేశం హయాంలో టిడ్కో ఇళ్లను తొంభై శాతం పూర్తి చేశారు. ఆ తర్వాత ప్రభుత్వం మారడమే లబ్ధిదారులకు శాపంగా మారింది. అధికారం చేపట్టిన వైకాపా సర్కార్ టిడ్కో ఇళ్లపై సీతకన్ను వేసింది. మిగిలిన పది శాతం పనులు పూర్తి చేసేందుకు నాలుగేళ్ల సమయం తీసుకుంది. ఎన్నికలకు ఏడాది ముందు వాటిని తూతూ మంత్రంగా పూర్తి చేసి మమ అనిపించింది. ప్రతిపక్షాల ఒత్తిడితో నెల్లూరు జిల్లాలోని నెల్లూరు, ఆత్మకూరు, కావలి, కందుకూరు నియోజకవర్గాల్లో ఏడాది కిందట టిడ్కో ఇళ్లను లబ్ధిదారులకు అప్పగించారు. హడావుడిగా లబ్ధిదారులకు తాళాలిచ్చి ఎలాంటి సౌకర్యాలు కల్పించలేదు.
మొదలుపాడులో ఉంటున్నామండి. నాలుగు నెలలు అవుతుంది మేము వచ్చి. ఇక్కడంతా చెత్త చెదారం అండి. వర్షాలు వస్తాయి, అన్ని పాములు అవి వచ్చేస్తున్నాయి ఇదంతాని. ఆ చివరి ఎక్కడో లైట్లు ఉన్నాయండి. ఈ చివరి మేము చాలా సార్లు అడిగామండి, ఇటువైపు గోడన్నా కట్టించండి, లైట్లు వేయండి అని చెప్తే ఎవరు పట్టించుకోవడం లేదండి మమ్మల్ని అసలు అని.
మేము తొమ్మిది నెలల నుంచి టిడ్కో ఇంట్లో ఉంటున్నాము. నీళ్ళకి కరెంటుకి బాగా ఇబ్బంది. మన వానలకి బాగా మాకాళ్ళ లోతులు నీళ్లు వచ్చి బాగా పాములు తిరిగినాయి. పైనుంచి కిందకు దిగలేకపోతున్నాము. నీళ్ల సమస్య, కరెంటు సమస్య. మాకు మాకు పది రోజుల నుంచి నీళ్లు రావటం లేదు. రోజు డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాము.
బాడుగిళ్ళలో ఉన్నాము. ఆడేదో సంస్థలని ఇక్కడికి వచ్చాము, సొంత ఇల్లు అని ఆశతో ఇక్కడికి వచ్చాము. ఇక్కడ నీళ్లు ప్రాబ్లం. ఐదు రోజులకు ఒకసారి వాటర్ వదులుతున్నారు. ఆ వాటర్ కూడా బంద్ అయిపోయింది. ఇప్పుడు అసలు వాటర్ అయితే లేదు. కరెంటు సరిగా ఉండదు, ఈది లైట్లు లేవు, పాములు ఉన్నాయి, మొత్తం ఇబ్బందులు. ఎవరు పట్టించుకోవడం లే. ఎన్ని సంస్థ పరిష్కారం చేయాలా ఈ నాయకులు?
టిడ్కో గృహ సముదాయాల నిర్వహణను అధికారులు పూర్తిగా గాలికొదిలేశారు. ఏడాది దాటినా కనీస వసతులపై దృష్టి పెట్టలేదు. కావలి మద్దూరుపాడు వద్ద రెండు వేల నూట పన్నెండు ఇళ్లు పూర్తి చేస్తే పద్దెనిమిది వందల పన్నెండు మందికి తాళాలు ఇచ్చారు. కానీ వసతులు లేక రెండు వందల మంది మాత్రమే అక్కడ నివాసముంటున్నారు. వెంకటేశ్వరపురంలో నాలుగు వేల ఎనిమిది వందల ఇళ్లు పూర్తి చేస్తే మూడు వేల ఏడు వందల యాభై మంది లబ్ధిదారులకు కేటాయించారు. కందుకూరులో ఒక వెయ్యి నూట డెబ్బై మూడు మందికి ఇళ్లు కేటాయించినా సమస్యలు ఉండటంతో నాలుగు వందల మంది మాత్రమే అక్కడ ఉంటున్నారు. అద్దె భరించలేక తప్పని పరిస్థితుల్లో చాలామంది అక్కడికి వెళ్లిపోయి భారంగా బతుకీడుస్తున్నారు.
అంటే బ్యాక్ సైడ్ చెత్త ఉంది, మా కిటికీల పని చెత్త ఉంది, అంతా గలీజ్గా ఉంది, చాలా ఇబ్బందిగా, దోమల ప్రాబ్లం కూడా ఎక్కువ ఉంది. అదే మేము వచ్చినప్పటి నుంచి అట్లే ఉందండి, చాలా ఇబ్బందిగా ఉంది మాకు కూడా.
ఆ, దోమలు ఎక్కువ ఉంది, విండో కూడా తెచ్చలేకపోతున్నాం మేము.
ఆ డ్రైనేజ్ ప్రాబ్లం అయిపోయి మామూలుగా బ్లాక్ అయిపోయి మురికి నీళ్ళంతా వచ్చి పడిపోయి ఉన్నాయి. మేము అడుగుతాను, ఎవరు చేసేవాళ్ళు లేరు, చూడటం పోతాం అంతే. ఏ ఏడాడనో మోటార్ ఉందంట, ఆ మోటార్ వేస్తే మటుకు నీళ్లు పూర్తిగా ఎండిపోతాయి. తర్వాత మళ్ళీ మూడు రోజులు మళ్ళీ ఎప్పుడు ఈ రోడ్లోకి వస్తాయి.
టిడ్కో గృహ సముదాయాలను పట్టించుకోకపోవడంతో దారుణంగా మారాయి. అస్తవ్యస్త డ్రైనేజీతో దుర్గంధం వెదజల్లుతోంది. నాసిరకం నిర్మాణంతో ఇళ్లకు అప్పుడే లీకేజీలు వస్తున్నాయి. దోమలు, పాములు, కుక్కలు, పందులు స్వైర విహారం చేస్తున్నాయి. నీరు సక్రమంగా రాదు. వీధి లైట్లు వెలగవు. కరెంటు ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియదు. చంటి బిడ్డలతో ఇబ్బంది పడుతున్నా ఎవరూ పట్టించుకోవట్లేదని లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇల్లు వాకిళ్ళు ఏమన్నా శుభ్రం ఉంటున్నాయా? మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఏమన్నా శుభ్రం చేస్తున్నారా? ఏమీ లేదు. పేరుకి మేము ఇచ్చాము కాలనీ అపార్ట్మెంట్లు అనని దోమలు పురుగులు అన్నీ ఉన్నాయి. ఏమి నీళ్లు చూస్తే రోజు వస్తాయంటారు, రోజు మార్చి రోజు నీళ్లు. పసిబిడ్డలు ఉండేది, నీళ్లు కావాలి. ఎండాకాలం నీళ్లు సక్రంగా రావు, కరెంటు సక్రంగా ఉండదు. నైట్ టైం రావాలన్నా భయమే. మేము నేను చందనాలో చేస్తున్నా ఉద్యోగం, పనిచేసేదాన్ని. నైట్ టైము పొద్దుపోతుంది, పదకొండు అవద్ది నేను ఇంటికి వచ్చే లోపలికి. ఆ టైంలో రావాలన్నా భయమే.
ఈ చెత్త, నీళ్లు, వాటర్ ఇబ్బంది, చాలా ఇబ్బంది. మంచిళ్ళు అబ్బా చిన్న ఇబ్బంది కాదు. ఎండ్లకాలం చెత్త చూడండి సార్, చెత్త పుట్లోళ్ళు ఇద్దరు రోడ్డు వరకు చేసుకుంటే సరిపోద్దా? పిల్లలు జల్లలు తిరిగేది ఆరోగ్యం బాగుంటేనే కదా. ఇప్పుడు ఆయన ఓట్లు వేయించుకోవాలంటే మా వల్లే కదా వేసేది. ఆయన డబ్బు పంచిన పట్ట ఏం లాభము? తాళాలు ఇచ్చిన దగ్గర నుంచి వాటర్ ఇబ్బంది.
మాకు వాటర్ ప్రాబ్లం, ఈ చెత్త, ఈ గుంటల నీళ్లు, ఇవన్నీ చాలా దోమలతో చచ్చిపోతాం. చిన్న బిడ్డలు ఉన్నారు సార్ మాకు. ఇవన్నీ శుభ్రం చేయమంటే ఎవరు పట్టించుకోవట్లేదు. ఓట్లు మాత్రం వేయమంటారు. మరి మాకు ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తేనే కదా సార్ మేము. ఎవరికి వాళ్ళే ఎవరు పట్టించుకోవట్లా.